తమిళ చిత్ర పరిశ్రమలో విషాదం నెలకొంది. తమిళ సూపర్ స్టార్ డిఎండికే పార్టీ అధినేత vijaykanth గురువారం ఉదయం తుది శ్వాస విడిచారు. కొన్నాళ్లుగా డయాబెటీస్, లివర్ సమస్యతో బాధపడుతున్న vijaykanth 2 రోజుల క్రితం కరోనాతో ఆసుపత్రిలో చేరారు. కరోనాకి చికిత్స తీసుకుంటూనే vijaykanth ప్రాణాలు విడిచినట్లు వైద్యులు తెలిపారు. డయాబెటీస్ కారణంగా vijaykanth కాలికి ఉన్న 3 వేళ్లను వైద్యులు తొలగించారు. బొద్దుగా స్క్రీన్ మీద నిండుగా కనిపించే vijaykanth ప్రస్తుతం పూర్తిగా బక్కచిక్కిపోయి గుర్తుపట్టలేనంతగా మారిపోయారు. 71 ఏళ్ల వయసులో తమ సూపర్ హీరోని ఇలా చూడలేక అభిమానులు కన్నీళ్లు పెట్టుకున్నారు. దాదాపు 40 రోజుల పాటు ఆసుపత్రిలో చికిత్స తీసుకున్న vijaykanth డిసెంబర్ 11న డిశ్చార్జ్ అయ్యారు. 4 రోజుల పాటు ఇంట్లో విశ్రాంతి తీసుకున్న ఆయన డిసెంబర్ 15న తాను స్థాపించిన డిఎంకే పార్టీ సమావేశానికి ఆయన వీల్ చైర్లో హాజరై నాయకులు, కార్యకర్తలతో కాసేపు మాట్లాడారు. vijaykanth పూర్తి పేరు నారాయణన్ విజయరాజ్ అలగార్ స్వామి. రజనీకాంత్తో పాటు పోటీపడి తెలుగులో డబ్బింగ్ సినిమాలు రిలీజ్ చేసిన హీరో vijaykanth ఒక్కడే. ఎక్కువగా పోలీస్ పాత్రల్లో నటించిన vijaykanthకి కెప్టెన్ అని స్క్రీన్ నేమ్ కూడా ఉంది. vijaykanthకి తెలుగులోనూ మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. సినిమాల్లో గాల్లో పైకి ఎగురుతూ స్టంట్స్ చేసిన vijaykanth ఇలా నడవలేని స్థితిలో వీల్ చైర్లో రావడంతో ఫ్యాన్స్ చలించిపోయారు. ఇది జరిగిన వారం రోజులకే కరోనాతో ఆసుపత్రిలో చేరిన vijaykanth తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు. కెప్టెన్ ప్రభాకర్, కెప్టెన్ క్షత్రియుడు, రాజసింహ వంటి vijaykanth telugu డబ్ సినిమాలు తెలుగులోనూ మంచి కలెక్షన్స్ సాధించాయి. 154 సినిమాలు చేసిన vijaykanth ఎంత క్రేజ్ వచ్చినా వేరే భాషల్లో సినిమాలు చేయకపోవడం విశేషం. నిర్మాతగా 8 సినిమాలు తెరకెక్కించారు. 2005లో vijaykanth దేశీయ మురిపొక్కు ద్రవిడ కగజం పేరుతో అదే డిఎండికే పార్టీని స్థాపించారు. 2006 tamilnadu అసెంబ్లీ ఎన్నికల్లో అన్ని నియోజకవర్గాల్లోనూ పోటీ చేసిన డిఎండికే పార్టీ కేవలం ఒకే ఒక్క సీటు గెలిచింది. గెలిచింది ఒకే సీటు అయినా దాదాపు 10% ఓట్లు సాధించి క్రియాశీలక పాత్ర పోషించింది. 2011 అసెంబ్లీ ఎన్నికల్లో 41 స్థానాల్లో పోటీ చేసిన డిఎంకే 29 స్థానాల్లో ఘన విజయం సాధించింది. అయితే 2016 అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన vijaykanth ఓడిపోవడమే కాదు, కనీసం డిపాజిట్ కూడా దక్కించుకోలేకపోయారు. రాజకీయ నాయకుడిగా, సూపర్ స్టార్గా తమిళ్తో పాటు telugu వారిలోనూ ఎనలేని కీర్తి దక్కించుకున్న vijaykanth లేని లోటు తీర్చలేనిది.